బ్రహ్మర్షి పత్రి సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు. PMC channel ఈ విధంగా మాకు అందించిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం మాకు అందజేసిన పత్రి సార్కి వేల వేల ధన్యవాదాలు. దీని ద్వారా మేము ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మేము పొందుతున్నాము. మా ఊరు కనిగిరి, ప్రకాశం జిల్లా, కొప్పరపు సుబ్బారావు అండ్ మిస్సెస్ రమాదేవి, కనిగిరి. ఈ ధ్యానం ద్వారా మేము ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్నాము. ఎంతో ఉపయోగం ఉంది. మనిషిలో ఉండే టెన్షన్స్, భయాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అవి ఎలా పోగొట్టాలి ఏంటి, ఈ ధ్యానం చేసి మేము అనుభవాన్ని పొందుతున్నాము. అంతేకాకుండా దీని ద్వారా జ్ఞాపక శక్తి, బుద్ధి కుశలత, జ్ఞానము, ధైర్యము వస్తాయి. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మనలో శక్తి, ఆనందము, విశ్వాసము పెరుగుతుంది. దీని ద్వారా ఎంతో మనకి మైండ్ పీస్ఫుల్ అవడం, మనలో దివ్య గుణాలు, ఉత్సాహము, తేజస్సు వస్తుంది. అంతేకాకుండా మనం ధ్యానం చేయటం ద్వారా ఎన్నో రోగాలను కూడా అధిగమించవచ్చు. ఎందుకంటే మనకి ఎంతో సమయం ఉంటుంది. దానిలో కొంత సమయాన్ని మనం ఈ ధ్యానానికి ఉపయోగించి ఈ విశ్వానికి సేవ చేసుకోవాలి. అంతేకాకుండా ధ్యానం ద్వారానే సకల రోగ నివారిణి. ధ్యానం ఎంత చేస్తే అంత, ఎవరు వయసుకు తగ్గట్టు అంత చెయ్యాలి. మేము ధ్యాన మహాచక్రం డిసెంబర్లో వెళ్ళినప్పుడు ఎంతో ఆధ్యాత్మికంగా మేము ఎంతో 12 రోజులు మేము ఎంతో ఆనందాన్ని అనుభవించాము. అక్కడ క్లాసులు వినడం, మాస్టర్స్ చెప్పడం ద్వారా మేము చాలా ఆనందాన్ని అనుభవించాము. అంతేకాకుండా కళల ద్వారా మనకి మాస్టర్ల మెసేజ్ కూడా అందుతుంది. ఏ విధంగా అయితే మనం ధ్యానాన్ని ఆచరిస్తామో మనలో దివ్య గుణాల మార్పు, దివ్య గుణాలు వస్తాయి. అలాగే మార్పు కూడా వస్తుంది. ముందు ఉన్న జ్ఞానానికి ధ్యానం చేసిన తర్వాత వచ్చే ఆధ్యాత్మిక జ్ఞానానికి తేడా ఉంటుంది. మానవుడే మాధవుడు అంటారు. మానవుడు మాధవుడుగా ఎలా అవుతారు? మానవుడే దేవుడు, మనిషే దేవుడు. ఒక రాములు వారు ఉన్నారు, ఈ భూమి మీద పుట్టారు, పెరిగారు. ఒక వీర బ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు, ఈ భూమి మీద పుట్టి కాలజ్ఞానాన్ని రాశారు. ఒక యేసు ప్రభువు ఉన్నారు, తన జీవితాన్ని అంతా కూడా సత్యానికి బోధించి ఎంతోమందికి ముళ్ళ కిరీటాన్ని సహితం ధరించి ఆయన జీవితంలో ఉన్న సత్యాన్ని ఈ ప్రపంచానికి గురించి చెప్పారు. అంతేకాకుండా మహమ్మద్ ప్రవక్త కూడా ఇదే నిజాన్ని ఈ ధ్యానం గురించే చెప్పారు. ప్రతిదీ మనం అర్థం చేసుకునేది ధ్యానం గురించే. ధ్యానం వల్లనే ఏ మతం చెప్పినా, ఏ కులం చెప్పినా, ఎవరు చెప్పినా ఆ ధ్యానం గురించే. ఇప్పుడు ఈ PMC channel ద్వారా ఈ ధ్యానం ఎంతో వెలుగులోకి వచ్చింది, ఎంతో అందరికీ తెలియపరుస్తుంది. ఈ లాక్డౌన్ సమయంలో కూడా ఈ ధ్యానము మనకి ఎంతగా ఉపయోగపడుతుందంటే, క్లాసులు లేని సమయంలో కూడా ఈ ధ్యానం మనకి చాలా ఉపయోగకరంగా ఉంది. ప్రతి సమయము మనం దీన్ని ఉపయోగించుకుంటూ ధ్యానం చేయడం ద్వారా మానవుడు మాధవుడుగా ఎదుగుతాడు. ఎలా అయ్యాడు దేవుడు? మనం ఒక ఆంజనేయ స్వామిని పెట్టుకుంటాము, రాముల వారి ఫోటోని పెట్టుకుంటాము, అలాగే యేసుప్రభుని దేవుడు అనుకున్నాము. కృష్ణుడు ఈ భూమి మీద పుట్టిన వారే. మరి కృష్ణుడిని కూడా మనం దేవుడిగా పూజిస్తున్నాము. అలా వాళ్ళని ఎందుకు మనం ఇంత దైవాలుగా అనుకుంటున్నాము? ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళలో ఆ దివ్య చైతన్యం ఉన్నది, ఆ శక్తి ఉన్నది. కనుక వాళ్ళల్లో ఉన్న దైవాన్ని, దైవ గుణాలను కనుక మనం చూసి వాళ్ళని దేవుళ్ళగా భావించాము. మానవుడు మాధవుడుగా అవుతాడు. వాళ్ళల్లో ఉన్నది ఆత్మ చైతన్యమే, మనలో ఉన్నది ఆత్మ చైతన్యమే. వాళ్ళు ఎదిగి ధ్యానం చేసి సాధన చేసి ఆ పరమశివుడు ఆ ఆత్మస్వరూపులుగా ఏ విధంగా అయితే అయ్యారో, మనం కూడా ఈ ధ్యానం ద్వారా ఏదైతే చేస్తున్నామో ఈ ధ్యానం ద్వారా మాత్రమే ఆ శ్వాసను గమనించి మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మనం కూడా మానవులుగా ఉండే మనము మాధవుడుగా మారుతాము. ఆ మాధవుడుగా మారడానికి ఏం చేయాలి? మనం ప్రతి నిమిషము ఎరుకలో ఉండాలి. మనం ఏ పని చేస్తున్నాము, ఎలా ఉన్నాము, వర్తమానంలో ఏం చేస్తున్నాము అని ప్రతి మన బ్రెయిన్ని, మన ఆలోచనని, మన ఎరుకని ఎప్పుడైతే మన దివ్య చైతన్యాన్ని మనం ఎరుకతో గమనిస్తూ ఉన్నామో అప్పుడు మాత్రమే ప్రతి జీవి కూడా ఆ భగవంతుడే, అందులో ఉన్నది చైతన్యమే, మనలో ఉన్నది చైతన్యమే. ఆ దివ్య గుణాలను మనం పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం సాధన చేస్తామో, సాధన ఎప్పుడైతే సాధన చేస్తామో ఆ సాధన ద్వారా మాత్రమే మనం ఈ లోకము, ఇహలోకము, ఈ లోకమే కాకుండా పరలోకానికి కూడా మనం వారసులమవుతాము. మనం చావు పుట్టుకలకి మధ్య గమ్యాన్ని మనం తెలుసుకోగలుగుతున్నాము. ఎందుకు పుట్టాము, ఎందుకు మరణించాము, ఈ పుట్టినందుకు మనం చేసేదేమిటి, మనం ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి? ఇప్పుడు మనం ఎరుకలో ఉండటం మన ముఖ్య కర్తవ్యం. ఇప్పుడు మనం ప్రజెంట్ ఏం చెయ్యాలి, భవిష్యత్తుని ఆలోచించొద్దు.
రేపు జరిగేది జరుగుతున్నది, జరగబోయేది ఏమిటి అనేది మనం ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నాము, మన ప్రస్తుత కర్తవ్యం ఏమిటి అని మనం ఈ ధ్యానం ద్వారా మాత్రమే మనం బ్రెయిన్ మనకి, మన ఆలోచన మనకి ఎరుకలోకి తెచ్చి మనం మన వేసే ప్రతి అడుగు ఎంత ఉన్నతంగా చైతన్యంగా ఉంటుంది అన్నది తెలుస్తుంది. My dear friends, ఎక్కడ మనం ఎప్పుడైతే మనం సజ్జన సాంగత్యము నలుగురితో ఉంటామో మనకి నా అన్న వాళ్ళు మనది అనే ఒంటరి భావన పోయి అందరూ నా వాళ్ళే, అంతా మన వాళ్ళే, ప్రతి ఒక్కరిని చూసిన ఆ దివ్య చైతన్యమే, పూర్ణాత్మ నుంచి వచ్చిన అంశాత్మలమే మనమంతా.